హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో మంచి ఫ్లాట్ ఫ్రెండ్స్. ఫ్లాట్ వచ్చేసరికి ఉంది ఫ్రెండ్స్, వావ్ అంటారు మీరు, అంత అందంగా ఉంది. ఇది విద్యుత్ నగర్ near ideal college, Kakinada, Andhra Pradesh. విద్యుత్ నగర్ near ideal college, Kakinada, Andhra Pradesh. ఇప్పుడు ఫ్లాట్ లోపలికి వచ్చాము. ఎంట్రన్స్ డోర్ అయితే టేక్వుడ్ డోరు. చూడండి ఎంత పెద్ద హాల్ ఉందో, క్లియర్గా గమనించండి. ఇంచు టు ఇంచు తీయడం జరిగింది. చాలా బాగా తీశాను వీడియో. మొత్తం వీడియో దయచేసి చూడండి ఫ్రెండ్స్. ఇది ఫేసింగ్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్, టూ బిహెచ్కే, రెండు గదులు, రెండు అటాచ్డ్ బాత్రూమ్లు, హాలు, ఓపెన్ కిచెను. చాలా అందమైన ఫ్లాట్ ఇది. కింద అన్డివైడెడ్ షేర్ వచ్చేసరికి ముప్పై ఎనిమిది పాయింట్ ముప్పై మూడు, అంటే ముప్పై ఎనిమిది గజాల ముప్పై మూడు, ముప్పై ఎనిమిది పాయింట్ ముప్పై మూడు యూడిఎస్ అంటే అన్డివైడెడ్ షేరు ఇస్తున్నారు ఫ్రెండ్స్. ఇంకొకటి ఏంటంటే కార్ పార్కింగ్ కూడా ఉంది. చూడండి, ఇది kitchen cum open kitchen cum dining hall, dining hall open kitchen చాలా అందంగా ఉంది. ఒక విషయం ఏంటంటే కనీసం మీరు పెయింట్స్ కూడా వేసుకోని అవసరం లేదు ఈ ఫ్లాట్ కొనుక్కుంటే. ఇది విద్యుత్ నగర్లో ఉంది. దీనికి ఆనుకున్న రోడ్డు వంద అడుగుల రోడ్డు, అది సిమెంట్ రోడ్డు. ఒక ప్రముఖ ఇంటర్నేషనల్ స్కూల్ ఈ అపార్ట్మెంట్ దగ్గర ఉంది ఫ్రెండ్స్. ఇంకొకటి ఏంటంటే ideal engineering college just apartment పక్కనే ఉంది. అంత ప్రైమరీ లొకేషన్. దీనికి ఆనుకున్న రోడ్డు వంద అడుగుల సిమెంట్ రోడ్డు. చూడండి, ఇదంతా ఓపెన్ కిచెన్. కిచెన్ అయితే చాలా బాగుంది. అలాగే విద్యుత్ నగర్ అంటే కాకినాడ విషయానికి వచ్చేసరికి మీరు ఇంకా ఆలోచించక్కర్లేదు. ఎందుకంటే ఈ ఏరియాలో వాటర్ బాగుంటుంది, ఇది మున్సిపల్ ఏరియా, ప్రతి ఇంటికి మున్సిపల్ వాటర్ వచ్చేస్తుంది, అన్నిటికీ అన్ని సదుపాయాలు ఉండే ఏరియా విద్యుత్ నగర్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్. ఒక విషయం ఏంటంటే ఈ విద్యుత్ నగర్లోనే పెద్ద పెద్ద రోడ్లు ఉంటాయి. అలాగే గ్యాస్ సదుపాయం కూడా ఉంది చూడండి. అలాగే ఇంకో ఇంకొక విషయం ఏంటంటే కిచెన్ పక్కనే స్పేస్ ఉంది కదా, ఇది వాషింగ్కి ఇచ్చారు ఫ్రెండ్స్. వాషింగ్కి ఇచ్చారు, బాగా ఇచ్చారు. ప్లస్ వాస్తు కూడా బాగుంది.
చూడండి ఎంత పెద్దగా కనిపిస్తుందో హాల్ కానీ, డైనింగ్ హాల్ కానీ, కిచెన్ కానీ. అందమైన ఈ కాకినాడ నగరంలో అందమైన ఈ ఫ్లాటు అతి తక్కువ ధరలో లభిస్తుంది. కాబట్టి మొత్తం వీడియో చూడండి, నేను వివరాలు ఇప్పుడే తెలియజేస్తున్నాను. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్కి వెళ్తున్నాము. మాస్టర్ బెడ్రూమ్ ఎంట్రన్స్ లోపల చూస్తున్నాము ఇప్పుడు. ఇదంతా మాస్టర్ బెడ్రూము. చూడండి, కనీసం ఎక్కడా చెక్కు చెదరలేదు. ఎంత పెద్ద మాస్టర్ బెడ్రూమ్ ఉందో, చాలా పెద్దది ఉంది కదా మాస్టర్ బెడ్రూము. పైన ఫాల్ సీలింగ్ కానీ, అలాగే విండోస్ అన్నీ గ్రానైట్ విండోస్, గ్రానైట్ విండోస్కి గ్రానైట్ వేయడం జరిగింది. Plus P V C windows, P V C plus ఒకటి ఏంటంటే గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ గుమ్మాలు, ఎంట్రన్స్ డోరు టేకుడ్ డోరు. అలాగే బాత్రూమ్ కూడా గ్రానైట్ గుమ్మాలే ఇవ్వడం జరిగింది. బాత్రూంలో అన్ని సదుపాయాలు ఉన్నాయి, ఇది లేదు అని లేదు, అన్ని సదుపాయాలు ఉన్నాయి. డైరెక్ట్గా మున్సిపల్ వాటరు అపార్ట్మెంట్ పైన వాటర్ ట్యాంక్ ఉంటుంది, ఆ వాటర్ ట్యాంక్కి వెళ్ళిపోతుంది. మంచి వాతావరణం గల ఎటువంటి పొల్యూషన్ లేని ఏరియా ఈ విద్యుత్ నగర్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్. చూడండి విండోస్, పీవీసీ విండోస్, కనీసం ఒక దోమ కానీ ఈగ కానీ అసలు లోపలికి ఎంటర్ అయ్యే అవకాశం లేని విండోస్ అవి. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ చూస్తున్నాము. బాత్రూమ్ కూడా క్లియర్గా గమనించుకోండి. వెంటిలేషన్ కూడా చాలా బాగుంది, సూపర్ వెంటిలేషన్ ఫ్రెండ్స్. కరెంటు పోయినా సరే జస్ట్ విండోస్ తీస్తే వెలుతురు హాయిగా కనిపిస్తుంది, చల్లటి గాలి వస్తుంది. ఇది థౌజండ్ ఎయిటీ స్క్వేర్ ఫీట్స్, అంటే వెయ్యి ఎనభై వెయ్యి ఎనభై స్క్వేర్ ఫీట్స్లో ఉంది ఫ్రెండ్స్. థౌజండ్ ఎయిటీ ఎస్ఎఫ్టీలో ఈ ఫ్లాట్ అయితే ఉంది. థౌజండ్ ఎయిటీ ఎస్ఎఫ్టీలో ఈ ఫ్లాట్ ఫేసింగ్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్. ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ చూస్తున్నాము. సెకండ్ బెడ్రూమ్ కూడా క్లియర్గా గమనించండి. విండోస్ ఎన్ని ఉన్నాయో చూసుకోండి. అలాగే పైన ఫాల్ సీలింగ్ చుట్టూ నాలుగు పక్కల వీడియో తీయడం జరిగింది. రూమ్ సైజు కూడా క్లియర్గా గమనించుకోమని మీకు కోరడం జరుగుతుంది. ఇది east facing flat, two B H K, thousand eighty S F T. దీని విలువ ఒక్కసారి మీరు వీడియోలో చూశారు కదా. మీకు ఈ విద్యుత్ నగర్లో తక్కువ ధరలో ఫ్లాట్ కొనుక్కోవాలంటే అందులోని హైలీ మెయింటెనెన్స్ అపార్ట్మెంట్ ఇది, హైలీ మెయింటెనెన్స్ అపార్ట్మెంటు. ఒక్కసారి వచ్చేసి చూడండి ఫ్రెండ్స్ డైరెక్ట్గా మీరు కొనుక్కోవాలి అనుకుంటే. ధర చాలా తక్కువ. చూడండి, సేఫ్టీ గ్రిల్స్ కూడా ఇవ్వడం జరిగింది.
Facing east. ఈ సేఫ్టీ గిల్స్ ఈ పక్కనే చూడండి, మీకు మంచి అందమైన బాత్రూమ్ ఉంది. ప్రశాంతమైన వాతావరణం. మనకి స్కూల్ కావాలా దగ్గరలోనే ఉంది, కాలేజ్ కావాలా అతి దగ్గరలోనే ఉంది, ఇంకోటి హాస్పిటల్స్ కావాలా జస్ట్ ఎంతో కాదు ఒక అర కిలోమీటర్ కిలోమీటర్ దూరంలోనే హాస్పిటల్స్ ఉన్నాయి. ఇరవై నాలుగు గంటల ఆటో సరు సదుపాయం ఉంది, ట్రావెలింగ్ సదుపాయం అంతా అంతా ఎంత కాదు, ఏది కావాలంటే అది ఉంది. మీకు ఈ ఫ్లాటు అందంగా ఉంది. రేట్ వచ్చేసరికి యాభై మూడు లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే తగ్గుతారు, ఖచ్చితంగా తగ్గుతారు. యాభై మూడు లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు, రేటు ఖచ్చితంగా తగ్గుతారు. Please subscribe.